మాలేపాటి సుబ్బానాయుడు అంత్యక్రియలకు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వెళ్లకపోవడానికి గల కారణం ఏంటో? వెళ్తే మాలేపాటి వర్గీయులు కావ్యపై దాడి చేసే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ హెచ్చరించిందా? పరామర్శకు వెళ్లిన మంత్రి నారాయణ ఎదుట సుబ్బానాయుడు వర్గీయులు ఎమ్మెల్యే కావ్య చిత్రహింసలు పెట్టి మానసిక క్షోభకు గురిచేయడంతో మాలేపాటి మరణించాడని తమ గోడు వెళ్లపూసుకున్నారా? కావ్యపై విమర్శలు చేస్తూ మాలేపాటి కుటుంబ సభ్యులు మాట్లాడిన మాటల్లో వీడియో తీసి మంత్రి నారాయణ బృందాలు సోషల్ మీడియాలో గ్రూపుల్లో ఎందుకు ప్రమోట్ చేసినట్లు? ఇది పార్టీ ఇంటి గుట్టు బయటపెట్టి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని ఉద్దేశపూర్వకంగా డ్యామేజ్ చేయడం కాదా? ఇదే పని ఇంకెవరైనా చేస్తే మంత్రి నారాయణ సహిస్తారా? ఇంతకీ ఆది నుంచి తెలుగుదేశం పార్టీకి సేవలు చేసిన మాలేపాటిపై బంధువులు ఆరోపించినట్లు కావ్య కృష్ణారెడ్డి అంత పగ ఎందుకు పెంచుకున్నారు?
శత్రువు చనిపోయినా వెళ్లి దండేసి దండం పెట్టి నివాళులు అర్పించడం మానవ సంస్కారం. అలాంటిది తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, కావలి తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటి మాలేపాటి సుబ్బానాయుడు చనిపోతే పరామర్శకైనా కావ్య కృష్ణారెడ్డి వెళ్లకపోవడం తెలుగుదేశం పార్టీలో తీవ్ర చర్చనీయాంశమైంది. ఒకరికి ఇద్దరు చనిపోయి ఒకే రోజు ఇద్దరికి అంత్యక్రియలు జరిగిన మాలేపాటి కుటుంబంపై జిల్లా వ్యాప్తంగా సానుభూతి వెలువడింది.
ఇక్కడ నిజంగా తెలుగుదేశం పార్టీలో విచిత్రమైన పరిస్థితులు నడుస్తున్నాయి అన్న విషయం మనం గమనించాలి. సుబ్బానాయుడు కుటుంబాన్ని పరామర్శించేందుకు మంత్రి నారాయణ వెళ్లిన విషయం తెలిసిందే. అక్కడ మాలేపాటి వర్గీయులను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఏ విధంగా ఇబ్బంది పెట్టాడో వివరించారు. అడుగడుగునా అవమానాలకు గురై మానసిక క్షోభతో మాలేపాటి మరణించాడని సుబ్బానాయుడు కుటుంబ సభ్యులు మంత్రి నారాయణకు తెలియపరిచారు. ఇంతవరకు ఓకే. ఇరు వర్గాలను కూర్చోబెట్టి ఉన్న సమస్యలను పరిష్కరించాల్సిన మంత్రి నారాయణ కావ్య కృష్ణారెడ్డిపై మాలేపాటి కుటుంబ సభ్యులు మండిపడ్డ విషయాన్ని వీడియో తీసి తన గ్రూపులో తన బృందాల చేత ఎందుకు సర్క్యులేట్ చేయించారో అర్థం కాని పరిస్థితి. ఇక్కడ మంత్రి నారాయణ ప్రమోట్ చేస్తున్నాం అన్న ఆలోచనలో పడి ఎమ్మెల్యే కావ్యాన్ని కించపరుస్తున్నామన్న విషయాన్ని మర్చిపోయినట్లున్నాయి మంత్రి గారి సోషల్ మీడియా టీంలు. ఇదే పని మంత్రి నారాయణ కాకుండా మరొకరు ఎవరైనా చేసుంటే బహుశా తెలుగుదేశం పార్టీ డిసిప్లినరీ యాక్షన్ కింద చర్యలు తీసుకునుండేదేమో. ఇక్కడ మనం టాపిక్ డైవర్ట్ అవుతున్నట్లున్నాం. మళ్ళీ అసలు విషయానికి వస్తే,
40 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ జెండాను భుజాన వేసుకుని నడిచిన అస్సలు సిసలైన తెలుగుదేశం పార్టీ నాయకుడు మాలేపాటి అని చెప్పడానికి ఒక్క క్షణం కూడా అనుమానించాల్సిన అవసరం లేదు. అసలు మాలేపాటి పేరు చెప్తేనే తెలుగుదేశం పార్టీ గుర్తొస్తుంది అంటే నమ్మి తీరాలి. ఎన్ని కష్టాలొచ్చినా, వైసీపీ హయాంలో ఎన్ని బెదిరింపులు ఎదురైనా పార్టీకి అండగా కార్యకర్తలకు భరోసాగా నిలిచిన కరుడుగట్టిన తెలుగుదేశం పార్టీ నాయకుడు మాలేపాటి సుబ్బానాయుడు. 2024 ఎన్నికల్లో ఆయన చేసిన సేవలను ఖచ్చితంగా కావలి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ వస్తుందని ఓ రేంజ్ లో అయితే ప్రచారం జరిగింది. చంద్రబాబు నాయుడు మాలేపాటి విషయంలో సరైన నిర్ణయం తీసుకున్నాడు. పార్టీ కోసం నిస్వార్థంగా పనిచేసిన మాలేపాటి లాంటి నాయకులకు అవకాశం కల్పిస్తే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ క్యాడర్ విశ్వాసంగా మరింత ఉత్సాహంగా పనిచేస్తుందని అప్పట్లో పేపర్లో పతాక శీర్షికలో వార్తలు కూడా వచ్చాయి. చివరికి ఎన్నికలు రానే వచ్చాయి. బలమైన జగన్ పార్టీని ఎదుర్కొనేందుకు బీజేపీ, జనసేన, టీడీపీ ఓ కూటమిగా ఏర్పడ్డాయి. మాలేపాటి విషయంలో అప్పటిదాకా వేసుకున్న లెక్కలు ఎండ మావిలా మాయమైపోయాయి.
ఆర్థికంగా స్థితిమంతుడైన కావ్య కృష్ణారెడ్డి పేరు ఒక్కసారిగా తెరపైకొచ్చింది. మాలేపాటి వర్గం తొలుత చంద్రబాబు తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించినప్పటికీ ఎమ్మెల్సీ బీద రవిచంద్ర దౌత్యం చేసి, నేనున్నాను కదా, మీ గౌరవానికి ఏ భంగం కలగకుండా చూసుకునే బాధ్యత నాది అంటూ మాటిచ్చి బీద రవిచంద్ర మాలేపాటి వర్గీయులను శాంతింపజేసి కావ్య కృష్ణారెడ్డికి లైన్ క్లియర్ చేసి బీఫామ్ ఇప్పించారు. రాజకీయాల్లో హత్యలుండవు, కేవలం ఆత్మహత్యలే ఉంటాయి అంటే ఇదేనేమో. రాజకీయాల మనం ఒకరికి మనల్ని ఓవర్టేక్ చేసే అవకాశం ఎప్పటికీ ఇవ్వకూడదు. అంటే మనల్ని దాటి మరొకరికి ముందుకెళ్లే అవకాశం ఇస్తే అది పొలిటికల్గా సూసైడ్ చేసుకున్నట్లే అవుతుంది. జీవితంలో మళ్లీ మనం మొదటి స్థానంలోకి రావడం జరగని పని అనేది చరిత్ర చెప్తున్న నిజం. డబ్బుతో కూడిన రాజకీయాలు వెర్రి పొంతలు తొక్కుతూ ముందుకు దూసుకుపోతున్న ఈ రోజుల్లో నీతి, నిజాయితీ, నిబద్ధత, విశ్వసనీయత అనే మాటలకు అవకాశం లేదు. నీతిగా ఒకే పార్టీని నమ్ముకుని రాజకీయాలు చేస్తున్న వారి పరిస్థితి డబ్బున్నోళ్ల ముందు తుత్తూనియాలు అవుతుంది. పెద్ద పెద్ద కోటీశ్వర్లు రాజకీయాల వైపు అడుగులేయడంతో పార్టీల కోసం ఎన్నో త్యాగాలు చేసి చివరికి కేసులు పెట్టించుకొని ప్రాణాలకు తెగించి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు మాలేపాటి సుబ్బానాయుడు లాంటి నాయకులు పోరాడినా ఫైనల్గా ఎన్నికల సమయం వచ్చేసరికి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి లాంటి డబ్బున్న కాస్ట్లీ గుర్రాలు బరిలోకి దిగుతున్నాయి. అలా కాకపోతే కోవూరు నియోజకవర్గంలో బలమైన నల్లపరెడ్లని ఎదుర్కొని నిలబడ్డ పోలంరెడ్డి దినేష్ రెడ్డిని ఎందుకు పక్కన పెట్టినట్లు? ఉదయగిరిలో బొల్లినేని రామారావు లాంటి పార్టీ విధేయులు ఎందుకు సైడ్ అయిపోయారు? ఇప్పుడు ఆత్మకూరులో కన్నబాబు పరిస్థితి ఏంటి? చివరికి డబ్బున్న కోటీశ్వర్లు ఎవరైనా దిగబడతారేమో అని party most senior leader Somireddy Chandramohan Reddy అభ్యర్థిత్వాన్ని చివరి క్షణం వరకు ఖరారు చేయలేదంటే ఏ తరహా రాజకీయాలు నడుస్తున్నాయి అనేది గ్రహించాలి.
రాజకీయాలే ఊపిరిగా, పార్టీనే తమ శ్వాసగా బ్రతుకుతున్నటువంటి ఆ యువ నాయకులు కొంత మనసు పెట్టి ఈ విషయాన్ని నిశితంగా ఆలోచించి జాగ్రత్త పడాల్సిన పరిస్థితులున్నాయి. తమ పని కానించేసుకునేందుకు నమ్మకం అనే ముసుగులో నయవంచన అనే కత్తుల్లాంటి మాటలతో కొందరు కోటీశ్వరుల కోసం నిజాయితీగల రాజకీయ కుటుంబాల గొంతులు రాజకీయాల్లో కోయబడతాయి. తస్మాత్ జాగ్రత్త. డబ్బున్నోళ్లు రాజకీయాల్లోకి రాకూడదు అని చెప్పడం ఇక్కడ అభిమతం కాదు. ఎన్నికల సమయానికి డబ్బులున్నోళ్ల ముందు కష్టపడి పార్టీ కోసం పనిచేసిన నాయకులు నిలవజాలరు అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. This is Vinod Kumar Gadiraju, Voice 5 editorial head, signing off.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.